హాయ్ ఫ్రెండ్స్, గుండె నిండా గుడిగంటలు సీరియల్ ఈరోజు టెన్షన్తో పీక్స్లోకి చేరింది. బాలు వాళ్ళ ఇంట్లో పెద్ద గొడవ జరిగింది. ప్రభావతికి వాళ్ళ కొడుకు మనోజ్కి మోసం చేసి దొరికిపోవడం అంటే ఏంటో తెలిసింది. ఈ మొత్తం డ్రామా వెనుక మాస్టర్ మైండ్ బాలు ఎలా ప్లాన్ వేశాడో ఇప్పుడు చూద్దాం. నిన్నటి ఎపిసోడ్లో మనోజ్ డబ్బు కోసం పాత నగలను అమ్మేశాడు. కప్పిపుచ్చుకోవడానికి ప్రభావతి నకిలీ నగలను కొనిపెట్టింది. అదృష్టం కొద్దీ బాలు మీనా ఇద్దరు అవి నకిలీ నగలు అని పసిగట్టారు. ఎందుకంత ఆరా తీస్తున్నారు? సరే వదిలే, నిన్నొక మాట అడగాలి. సరే అడగండి. దేని గురించి? ఆ బంగారం గురించా? ఏంటి ఇద్దరి ముఖ చిత్రాలు మారిపోయాయి? వెనకాల బాంబు పేలినట్టు అయిందా? ముందు ఉప్పెన ముంచేసుకున్నట్టు నిన్నే అడిగేది. ప్రభావతి, ఇప్పుడెందుకు ఆ బంగారం గురించి అడుగుతున్నారు? ఆ నగలు ఎక్కడ ఉంటాయి? ఆ నగలకి ఏమైనా రెక్కలు వస్తాయా ఎగిరిపోవడానికి? ఎక్కడ పెట్టానో అక్కడే ఉంటాయి. మరి ఎక్కడ పెట్టావు అని అంటాడు సత్యం. అప్పుడు ప్రభావతి, బీరువాలో పెట్టాను. అప్పుడు సత్యం, సరే వెళ్ళి తీసుకురా. ఏంటి వెళ్ళి ఆ నగలు తీసుకురా అంటున్నాను అని సత్యం అడుగుతాడు. ఇప్పుడా? ఇప్పుడెందుకండి? నీకెందుకు? నాకెందుకు ఉంటానండి అని? నా దగ్గర ఉన్న నగల్ని ఎందుకో నేను తెలుసుకోకూడదా? అది నీకు అనవసరం. బాలు మీనా అడిగారు కదా, అది వేసుకోనని తీసేసింది కదా, బాలు వాడు కొనిచ్చినప్పుడే వేసుకుంటా అని శపథం చేసింది కదా అని మనోజ్ అంటాడు. మీరెందుకు మధ్యలో మాట్లాడుతున్నారు అని శృతి అంటుంది మనోజ్ని. మీకు ఆ నగలకి ఏంటి సంబంధం అని అంటుంది. హే డబ్బుడమ్మ కరెక్ట్గా అడిగింది అనగానే, ఆగు మనోజ్. ప్రభా ఎందుకలా అడుగుతున్నావు? నేనేం అడుగుతున్నాను? అది అందరి ముందు తీసి శపథం కొట్టి శపథం చేసింది కదా, మళ్ళీ ఏ మొహం పెట్టుకొని అడుగుతుంది అని అంటుంది ప్రభా. నా మొహం పెట్టుకుని అడుగుతున్నా అత్తయ్య, కానీ నేను ఇప్పుడు వేసుకోవడానికి ఇప్పటికీ చెప్తున్నాను, శపథం శపథమే. ఆయన కొనిచ్చిన రోజే నేను నా మెడలో వేసుకుంటాను. మా అమ్మ పుస్తలు చేయించింది దాన్ని వేసుకోలేదు. మేము బామ్మ మీనాకి ఇచ్చిన బంగారాన్ని అడుగుతున్నాము, మలేషియా నుండి తెచ్చిన బంగారాన్ని మేమేం అడగట్లేదు అని అంటాడు. అది రావాల్సినప్పుడు వస్తుందిలే, మీ భార్యకు ఉన్న ముక్కు బంగారం కాదులే, రోహిణి కునంత. రోహిణి వాళ్ళ నాన్న తలుచుకుంటే లారీలతో పంపిస్తాడు. అవునా? ఆయన జైల్లో ఉన్నాడు కదా, రాళ్ళు కొడుతూ ఉంటాడు. ఆ రాళ్ళు పంపిస్తాడా ఏంటి అని అంటుంది. నగల గురించి మాట్లాడండి, మనకు అనవసరమైన వాటి గురించి ఎందుకు అని మీనా అంటుంది. కానీ మీనా, అందరి ముందు ఆ బంగారం తీయించావు కదా, బాలు కొనిచ్చిన తర్వాత నీ మెడలో వేసుకుంటా అని శపథం చేసి ఇప్పుడెందుకు ఆ నగలు అడుగుతున్నావు అని రోహిణి అంటుంటే, అదే కదా నేను అనేది, బంగారం తీపిచ్చి పసుపు తాడు మెడలో వేసుకున్న పౌరుషం ఇప్పుడు ఏమైంది? అది అమ్మే పూలలాగా ఒకే రోజు ఆ పౌరుషం వాడిపోయిందా? ఇన్ని ఆర్గ్యుమెంట్స్ ఇప్పుడు ఎందుకు ఆంటీ? మీనా క్లారిటీగా చెప్పింది కదా ఇప్పుడు ఆ నగలు నేను వేసుకోవడానికి కాదు అని. మళ్ళీ అదే మాట్లాడతారేంటి అని అంటుంది డమ్మడమ్మ. డమ్మడమ్మ రెండోసారి కూడా కరెక్ట్గానే అడిగింది. ప్రభా, మా అమ్మ పుట్టినరోజు నాడు వేసుకుంటుంది ఏమో, పుట్టినరోజు నాడు వేసుకొని టింగురంగా తిరుగుతూ ఉంటుందా అని అని ప్రభ అంటుంటే నోర్ముయ్, ఏంటా వెటకారం, నీ నగలిమ్మంటే నువ్వు ఆలోచించాలి, అనవసరమైన మాటలు మాట్లాడకుండా వెళ్ళి తీసుకొనిరా. వాడేంటి తేలుగుడ్డును దొంగలా చూస్తున్నాడు, కొంపదీసి ఇద్దరూ ఏమైనా చేశారా అని బాలు అంటుంటే మనోజ్ని అంటుంటే, అరే నన్నెందుకు కలుపుతావరా, నిన్నే కదరా కలపాల్సింది, నువ్వే కదరా లక్షలు మింగింది. ఎరుగులు తినే ఎంటకాయకి పెరుగులు తినే పెంటకాయకి ఒక లెక్క అని నా భార్య బంగారం మింగేసి ఉంటావేమో. అమ్మా వీడు నన్ను అనుమానిస్తున్నాడు, వెళ్ళి ఆ బంగారం తీసుకొనిరా అంటాడు మనోజ్. ప్రభావతి కోపంగా చూస్తుంది అప్పుడు మనోజ్ని. ఏంటి లక్షలు మింగాన్ని ముంగేసిలా చూస్తున్నావేంటి ప్రభావతి, నీకు బంగారమే కదా కావాల్సింది, ఇప్పుడే తెస్తా నాకు. భగవంతుడా ఈ గుట్టు రట్టు కాకుండా చూడు స్వామి అని కిందికి వస్తూ దేవుని మొక్కుకుంటూ ప్రభావతి, ఇదిగోండి తీసి వాని మొహాన కొట్టండి అని అక్కడ పెడుతుంది ప్రభావతి. మొహాన కొడితే కానీ బుద్ధిగా ఉండదా, ఇగో తీసుకో మీనా బాలు అని అనడంతోని నగలు తీసుకుని చూస్తుంది మీనా. ఏంటి మీనా మళ్ళీ బంగారాన్ని అలా చూస్తున్నావు, ఇవి కొత్తగా మెరిసిపోతున్నాయేంటి అని చూస్తున్నాను. అవును ఇప్పుడే ఇంతలా కొత్తగా కొన్నట్టు మెరిసిపోతున్నాయేంటి, దాని ఒంటి మీద నుంచి ఒలిచిచ్చింది కదా, అందుకే టూత్ పేస్ట్ రాసి కడిగి దాచిపెట్టాను అని అంటుంది ప్రభావతి. బాలు మీనా పద బయటికి వెళ్దామని అంటుంటే ప్రభావతి ఎక్కడికి, నగలేం చేస్తారు అని అంటుంటే కరిగించి టాబ్లెట్లు మింగినట్టు వేసుకుంటారు.